తెలంగాణ ఉద్యమకారులకు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మర్చిపోయారని తెలంగాణ ఉద్యమకారుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు అంబటి శ్రీనివాస్ ధ్వజమెత్తారు. తెలంగాణ ఉద్యమకారుల యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన స్టీరింగ్ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు మాటలతో కాలం గడిపిందని అంబటి దుయ్యబట్టారు. ఉద్యమకారులకు 250 గజాల చొప్పున ఇంటి స్థలం, 25,000 పింఛన్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని ఏడాది గడిచినా చేసిందేమీ లేదన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలన్నారు శ్రీనివాస్. లేకపోతే గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వరంగల్ 1200 మంది ఆత్మ బలిదానాల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరములు పరిపాలించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా పరిపాలన చేయడం కాకుండా అప్పుల పాలు చేసి ప్రజల మీద భారం మోపి అదే తెలంగాణ సమాజం చీదరించుకోవడంతో ముఖ్యంగా ఎన్నికల సందర్భం లోపల ఇలాంటి అప్రజాస్వామికి ఈ నియంతృత్వవాది మాకు వద్దు అని 2023 లోపల ఎన్నికల సందర్భం లోపల పిసిసి అధ్యక్ష స్థానంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ తెలంగాణ ఉద్యమకారులను ఆదుకుందాం, అదే తరహాలో ఉద్యమాన్ని ఉధృతం చేసి మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేసి ఉద్యమకారుల ఆకాంక్షలను అమలు జరుపుకుందామని డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం ఎంతమంది ఉంటారు?
ఈ రోజున దాదాపు 40 మంది ఈ సమావేశంలో ముఖ్యంగా ప్రతి జిల్లా నుంచి ఒకరిద్దరు వరకే రావాలని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఒకరిద్దరు వరకే రావడం జరిగింది. నా పేరు అంబటి శ్రీనివాస్, వరంగల్.